హైదరాబాద్ శిల్పారామంలో జరుగుతున్న లోక్ మంథన్లో భాగంగా గిరిజన సంప్రదాయ సంగీత వాయిద్యాలను ప్రదర్శన ఉంచారు. గిరిజన సంప్రదాయ వాయిద్య పరికరాలు చూపర్లను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా ఆదివాసీ, జానపద తదితర వాయిద్య సమూహం ప్రదర్శనలో కొలువుదీరాయి. నేటి ఆధునిక కాలంలో గిరిజన పురాతన సంగీత వాయిద్యాలను భవిష్యత్తు తరాలకు పరిచయం చేసేందుకు ప్రదర్శనను ఏర్పాటు చేశామని నిర్వాహకులు జైదీర్ తిరుమలరావు తెలిపారు. లోక్ మంథన్లో ఏర్పాటు చేసిన ప్రదర్శనలో కొలువుదీరిన సంగీత వాయిద్యాల గురించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జ్యోతికిరణ్ అందిస్తారు.
హైదరాబాద్ వేదికగా అంతర్జాతీయ సాంస్కృతిక మహోత్సవం లోకమంథన్ ప్రారంభమైంది. 4 రోజుల పాటు నిర్వహించే ఈ లోకమంథన్ కార్యక్రమంలో భాగంగా శిల్పారామంలో గిరిజన సాంప్రదాయాలకు సంబంధించినటువంటి ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేశారు. దశాబ్దాల నాటికి కింది ఉన్నటువంటి గిరిజనులకు సంబంధించినటువంటి ఏదైతే సాంప్రదాయ వాయిద్యాలు ఉన్నాయో వాయిద్యాలకు సంబంధించినటువంటి ఇక్కడ ఎగ్జిబిషన్ను శిల్పారామంలో ఏర్పాటు చేస్తారు. మనం విజువల్స్లో చూడొచ్చు. ఏదైతే గిరిజనులు ఆదివాసీలు ఉపయోగించినటువంటి వాళ్ళ వాయిద్యాలకు సంబంధించిన వాటిని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ పెద్దమ్మల డోలు అని చెప్పి చూస్తున్నాము. ఇవి తరతరాల వాళ్ళ వారసత్వానికి సంబంధించినటువంటి సంపదగా కూడా వాళ్ళు భావిస్తుంటారు. అంతేకాని మందర్ అని మనం మామూలుగా దింస వాళ్ళు వాయించే క్రమంలో మనం చూస్తూ ఉంటాం. ఇట్లా గిరిజనులకు సంబంధించినటువంటి ఆదివాసులకు సంబంధించినటువంటి వాయిద్య పరికరాలు ఏవైతే వాళ్ళు వీటిని నమ్ముకొని వాళ్ళు కొంచెం ఏదైతే ఆనందం ఉత్సాహంతో గడిపేందుకు ఈ సంగీతాన్ని వాళ్ళు కూడా ఆనందాన్ని కలిగించే విధంగా ఉండే. ఇక్కడ తుడుము అని ఒకటి డప్పును చూస్తాం. తుడుము కూడా ఇక్కడ ఒక ఇన్స్ట్రుమెంట్ కూడా అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ బౌజం ఇది కూడా మనం సర్వసాధారణంగా ఏదైనా కార్యక్రమంలో కానీ బయట ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి ఈ మధ్య కాలంలో. అయితే దశాబ్దాల కాలం నాడు ఈ వీటిని ఉపయోగించేవారని, అయితే కాలక్రమేణా పాశ్చాత్య సంస్కృతి వస్తున్న నేపథ్యంలో ఈ పాశ్చాత్య సంస్కృతిలో ఏదైతే ఆ సంగీతానికి లోబడి మనం జీవిస్తున్నామో ఈ కాలక్రమేణా ఇవి కనుమరుగైన నేపథ్యంలో ఇవన్నిటిని గతంలో ఏవైతే గిరిజనులకు సంబంధించిన వాయిద్యాలు ఉన్నాయో వాటిని భవిష్యత్ తరాలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ శిల్పారామంలో వీటిని ఏర్పాటు చేశారు. కోయడోలు ఇది ఎంత పెద్దగా ఉందో మనం చూస్తున్నాం. ఈ కోయడోలుకు నెమలికి సంబంధించిన క్యాప్ ఉంటుంది. శిరస్సు మీద ధరించి ఈ డోలును వాయిస్తూ ఉంటారు. అద్భుతమైన ఒక దీనికి రిధం అనేది వస్తుంటే ఈ రిధానికి నృత్యాలు కూడా చేస్తూ ఉంటారు. ఇట్లా ప్రతి ఒక్కటి ఏదైతే జానపద కొమ్మలు అంటే మనం పాతకాలంలో చూసుకున్నట్లయితే ఆ పెళ్ళిళ్ళ సమయంలో మనం పీకలుగా చూస్తుంటాం. అట్లా వీళ్ళు ఆ వాయిద్యాలు ఏవైతే ఉన్నాయో జానపద కొమ్ములు అని అంటారు. ఇవి చాలా వినూత్నంగా ఉంటుంది. ఈ కొమ్ము అనేది ఇన్స్ట్రుమెంట్ పీక అని కూడా అంటాం మనం మామూలుగా. దీన్ని ఊదినప్పుడు ఒక అద్భుతమైన స్వరం వస్తుంది. స్వరానికి వాళ్ళ ఏదైతే జానపదకు సంబంధించినటువంటి ఆదివాసులు గిరిజనులు అద్భుతమైన నృత్యాలను కూడా వేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇట్లా ప్రతి ఒక్కటి ఏదైతే గిరిజనులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఇన్స్ట్రుమెంట్ దాదాపు వందల సంఖ్యలో ఇక్కడ ఇన్స్ట్రుమెంట్స్ను ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎప్పుడైతే ఏదైతే ఉపయోగించారో ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ను ఉపయోగించి వాళ్ళు ఆనందం పొందడమే కాకుండా ఇతరులను ఆనందపరిచే విధంగా వీళ్ళ ఇన్స్ట్రుమెంట్స్ ఉండేవి. చాలా అద్భుతమైన వాయిద్యాలను కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఏదైతే సంగీతం ఉంటుందో ఆ సంగీతం సంబంధించినటువంటి దానికంటే ఇవి అద్భుతంగా ఉంటాయి. వినడానికి చాలా అందంగా, వినడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయని కూడా చాలామంది చెప్తూ వస్తున్నారు. మనం కూడా కొన్ని సందర్భాల్లో విన్నాం కూడా. అలాగే ఇక్కడ చూస్తున్న అన్ని డోలు సంబంధించి ఆ శిరస్సు ఏదైతే గిరిజన సంప్రదాయాలకు సంబంధించినటువంటి వాయిద్యాలను, ఈ వాయిద్యాలు వాయించేటప్పుడు వాళ్ళ వృత్తికి సంబంధించినటువంటి కానీ వాళ్ళ వేషధారణకు సంబంధించి సంస్కృతి సంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా వాళ్ళ వస్త్రాలు కానీ వాళ్ళకి సంబంధించిన నెత్తిపైన ఏదైతే ఈ నెమలీకలతో సంబంధించిన క్యాప్ ఉందో ఇది క్యాప్ను నెత్తిపైన ధరించి వాళ్ళకి సంబంధించిన వస్త్రాలను ధరించి ఆ ఇన్స్ట్రుమెంట్స్ను వాయిస్తూ ఉంటారు. ఇది ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ ప్రత్యేక ఆకర్షణ వల్ల సంస్కృతి సంప్రదాయాలు అనేటివి ఉట్టిపడతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇట్లా ఈ గజ్జలను కూడా ఉపయోగించి వాళ్ళు వాయించారు. దీనికి సంబంధించి కూడా ఒక అద్భుతమైన రిధమ్ వచ్చేది. వీటిని రకరకాల అందేలని కూడా అంటారు. పశువుల కాలి అందెలు ఇవి అని కూడా చెప్పుకోవచ్చు. పశువులకు ఉపయోగించే ఖాళీ అందెలు, అంతేకాకుండా రకరకాల అందెలు ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో. ఇవి భవిష్యత్ తరాలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేశారు. వీటిని ప్రతి ఒక్కరూ చూసి ఏదైతే దశాబ్దాల కింద ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన ప్రతిబింబించేటువంటి ఈ గిరిజన సాంప్రదాయ వాయిద్యాలను చూసి తెలుసుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామని చెప్పి కూడా ఆ లోకమంథన్ నిర్వాహకులు చెప్తా ఉన్నారు. ఎగ్జిబిషన్లోని గిరిజన సాంప్రదాయ వాయిద్య పరికరాల గురించి మరింత సమాచారాన్ని జయధీర్ తిరుమలరావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఈరోజు ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేశారు కదా, ఏదైతే గిరిజన సాంప్రదాయానికి సంబంధించినటువంటి వాయిద్య పరికరాలను ఏర్పాటు చేశారు, ఈ దేశంలోని ఎన్ని రకాల సంబంధించినటువంటి వాయిద్య పరికరాలు ఇక్కడ ఉన్నాయి?
గత 50 ఏళ్లుగా 5 మ్యూజియంలకి సరిపడా, 5 విభాగాలకు సరిపడే వస్తు సామాగ్రిని, కళాఖండాలను సేకరించాను. అందులో ఆదిధ్వని పేరుతో సంగీత వాద్యాలు, సంగీత వాద్యాలంటే ఆదివాసీ, జానపద, ప్రాదేశిక, ఎథ్నిక్ ఆర్ట్స్ వాటికి సంబంధించిన వాద్య సమూహం ఇది. వాద్య ప్రపంచం అనుకుని కూడా అనొచ్చు. ఎందుకంటే అనేక జాతుల, అనేక కులాల, ఉపకులాల, ఉపతెగలకి సంబంధించినటువంటి వాద్యాలు ఇవి. ఈ వాద్యాలు మూల వాద్యాలు. ఇది మూలధ్వని. దీని నుంచే ఆ తదనంతరపు సంగీతం డెవలప్ చేశాం మనం. ఒక వాద్యం నుంచి మరొక వాద్యము, ఒక రాగం నుంచి మరొక జన్యురాగం, ఇలా అభివృద్ధి పరచడం సహజమైనది. అలా నాకు నెరేటివ్స్, కథనాలు సేకరించడం, సాహిత్యము, మౌఖిక సాహిత్యము ఆసక్తి. కాబట్టి దీనికి మూలమైనటువంటి వాద్యం కూడా ప్రముఖ పాత్ర వహిస్తున్నది. వాద్యమే కాకుండా వాదకుడు కూడా ఎంతో నైపుణ్యం కలిగి ఉన్నాడు. అన్ని రాగాలకి సంబంధించినటువంటి ఫెల్ట్ అతనిలో కనిపిస్తుంది. సంగీత పాండిత్యము ఉంది. చదువురానివాడు అడవి జీవి అలా పోతూ ఉంటాడు బక్కపలచని మనిషి. కానీ అతన్ని కదిలించి అతనికి వాద్యం ఇస్తే ఒక గొప్ప సంగీత స్రవంతిని, జలపాతాల్ని మన మీద వర్షింపజేస్తాడు. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆదివాసులది, జానపదులది ఈ సొత్తు. దీంట్లో చాలా అంతరించిపోయిన వాద్యాలు ఉన్నాయి, అంతరించిపోవడానికి సిద్ధంగా ఉన్న వాద్యాలు ఉన్నాయి. ఒకే ఒక్కడు మిగిలాడు వాదకుడు, ఒకే వాద్యం ఉంది. వాద్యం పోతే వాదకుడు ఏమీ చేయలేడు. సంగీతాన్ని వాయించేవాడు ఉంటే వాద్యం పోతే అతనే ఏం చేయలేడు.
మొత్తంగానైతే ఎన్ని రకాల ఇన్స్ట్రుమెంట్స్ మీరు సేకరించారు?
ఇది చర్మ వాద్యాలు, ఊదే వాద్యాలు, ఘన వాద్యాలు, తంత్రి వాద్యాలు, ఇట్లా రకరకాలుగా చెప్పొచ్చు. అయితే దీంట్లో కొన్ని అడిషన్స్ కూడా చేశాం. పశువులు కట్టుకునేటువంటి వాటికి మనం పెట్టే గజ్జలు ఉంటాయే, ఈ గజ్జలు ఒక గొప్ప శబ్దాన్ని ఇస్తాయి. మెడలో ఏలాడే గంట ఆ పశువు ఎక్కడ ఉందో మనకు తెలియజేస్తుంది. అది కూడా సంగీతమే, దాన్ని సంగీతం కాదని అనలేము. శిశుర్వేత్తి పశుర్వేత్తి అని అన్నారే, అందులో ఇలాంటి వాద్యాలు చేర్చాం మేము. ఎందుకంటే ఇది ప్రాదేశికమైనటువంటి ఇవి. వాటికి నగలు కూడా అంత గొప్పగా ఉంటాయి, నగలు కమ్ ఆభరణాలు. ఈ సంగీతము ఈ కేటగిరీ కొత్తది. అట్లా ఊదే వాద్యాలు చాలా పెద్దవి, 2 మీటర్లు 3 మీటర్ల వాద్యాలు.
పాశ్చాత్య సంస్కృతి మోజులో పడ్డ నేటి తరము ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ చూసిన తర్వాత ఏమంటున్నారు?
అసలు ఇలాంటిది చూసి చాలా ఆశ్చర్యపోతున్నారు. మొదట ఇది వినాలని ఉంది అని అంటే వాళ్లకు మనం వినిపించలేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ మన చుట్టుపక్కల దొరకరు, ఈ రాష్ట్రానికి నలుమూలలా సరిహద్దుల్లో దొరుకుతారు. వాళ్ళని తీసుకురావడం మరీ కష్టం. ఇలాంటి సందర్భాల్లో వచ్చి వాళ్ళని నృత్యాలు చేయిస్తున్నాం తప్ప వాళ్ళ సంగీతాన్ని మనం రికార్డు చేయట్లేదు. చేసి మనము నెట్వర్క్లో పంపించేస్తే, దీన్ని ప్రిజర్వ్ చేసి పెడితే తదనంతరము దీని మీద ఆధారపడినటువంటి గొప్ప సంగీతము ఒకటి ఆవిర్భవిస్తుంది. అది భారతీయ సంగీత ముద్రగా మిగులుతుంది అని నా అభిప్రాయం.
భవిష్యత్ తరాలకు మరింత తెలియజెప్పే విధంగా తెలంగాణలో ఈ టైం ఇలాంటి ఎగ్జిబిషన్ ఎప్పటికీ శాశ్వతంగా ఉండేట్టు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
ఇప్పుడు అది లోకమంథన్లో శర్మ గారు అనే మిత్రుడు దీన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అన్నారు. నేను అంగీకరించాను. ఎందుకంటే ఇది ప్రజలు చూడాలి. ప్రభుత్వాలు చూసినా చూడనట్లు నటిస్తాయి, ప్రభుత్వాలకు తెలిసినా తెలియనట్లు నటిస్తాయి. గత 10 ఏళ్లుగా గత ప్రభుత్వాన్ని మనము ఎన్నిసార్లు అడిగినప్పటికి కూడా వాళ్ళు ముందుకు రాలేదు. వాళ్ళ ప్రయారిటీ నీళ్లు, నిధులు. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, అదేమైనా చేస్తుందేమో అని అనుకుంటున్నాము. అది నాకు వ్యక్తిగతంగా చేసే పని కాదు, ఇది ప్రజల సొత్తు, ఇది ప్రజల కళాభిరుచి, సంగీతాభిజ్ఞత దీనిని కాపాడాలి. ఇది కాపాడడం ప్రజల పాలన, ప్రజాపాలన, ప్రభుత్వాల పని. తులుగా సేకరించాం తప్ప దీనిని మ్యూజియంగా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వాలు ముందుకు రావాల్సి ఉంటుంది, ఒక మెట్టు దిగాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రజలని ఒక 10 మెట్లు పైకి ఎక్కించాలి, ఆత్మగౌరవాన్ని వాళ్ళ కళల ద్వారా నిలపాలి. కాబట్టి ప్రభుత్వాలు ఏం చేస్తాయో చూస్తాను. ఏమీ చేయకపోతే వీటిని ఎక్కడైనా ఎవరికైనా వేరే పరదేశాలకు, పరరాష్ట్రాలకైనా ఇవ్వడానికి వాళ్ళు భద్రపరుస్తానంటే ఇవ్వడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన సాంప్రదాయాలకు సంబంధించినటువంటి వాయిద్య పరికరాలను సేకరించడం అనేది మామూలు విషయం కాదు, చాలా వ్యయంతో కూడుకుని, అంతేకాకుండా భద్రపరచడం కూడా మామూలు విషయం కాదు. దీన్ని ఎట్లా చేస్తా ఉన్నారు?
పోయేటి పోయినాయి, మిగిలేటి మిగిలాయి. ఇప్పటికైనా కొంత ఉంది. వీటిని బాగు చేయడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావాలి. కానీ ప్రభుత్వాలు వీటికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. ఇది ప్రజల సొత్తు, ప్రజల ఆత్మ గౌరవ ప్రతీకలు ఇవి. వీటిని నిలపడానికి కూడా వాళ్లకు కష్టంగానే ఉన్నట్టుగా తోస్తున్నది. కానీ మారిన పరిస్థితులు కొంత ప్రోత్సాహకరంగానే ఉన్నాయి. కానీ అది ముందుకు పోవడం లేదు. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది.
మనకి ఎగ్జిబిషన్ కనబడుతుంది కేవలం 5% మాత్రమే ఉందని చెప్పి ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
ఇది 50%, ఇంకా 50% ఉన్నది. దానిని మరి కొన్ని పాడైనవి ఉన్నాయి, దాన్ని బాగు చేయాలి, పేరు చేయాలి, కొన్నింటిని కొత్త వాటిని క్రియేట్ చేయాలి, మరికొన్ని సేకరించాలి. ఈ పని ఉంది. అదంతా మొత్తం చేశామని మొత్తం ఎవరు ఎక్కడ ప్రపంచంలో చేయలేరు. ఎంతో కొంత మిగిలి ఉంటుంది. మిగిలిన దాన్ని ప్రోత్సాహం ఉంటే సేకరిస్తాం.
ధన్యవాదాలు సార్. ఇది జయధీర్ తిరుమలరావు గారు చెప్తుంది. ఇది భవిష్యత్ తరాలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామని, ఇది కేవలం 50% మాత్రమే వాయిద్యాలకు సంబంధించి ఉందని, మిగతా 50% పాడైపోయింది. అయితే ప్రభుత్వాలు ముందుకొస్తే ప్రజా సంపదను వాళ్లకు తెలియజెప్పే విధంగా ఉంటుందని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నారు. కెమెరా పర్సన్ కేవీ రావుతో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.